వేమనయోగి పద్యరత్నములు. నా వెనకాల మీకు కనిపిస్తున్న ఈ పుస్తకం 1945లో ప్రచురితమయ్యింది. నేను మీతో పంచుకుంటున్న పద్యాలన్నీ ఈ పుస్తకంలోనివే. ఇందులో వేమన గారి పద్యం ఒకటి కర్మ సిద్ధాంతం గురించి వ్రాసింది. ఆ పద్యం చదువుతున్నప్పుడు నేను ఒకచోట విన్న కథ గుర్తొచ్చింది. ఆ కథ ఈ పద్యానికి బాగా సరిపోతుంది. ఆ కథ ఏంటో విందాం. ఒక వ్యక్తి మామిడి తోట పక్క నుండి వెళ్తున్నాడు. మామిడి విరగ కాసింది. ఆయన కళ్ళు మామిడి పండ్ల పైనుండి తిప్పుకోలేకపోయాడు. వెంటనే ఆయన మెదడు మామిడి పండ్లు దొంగిలించి తినాలన్న ఆలోచన చేసింది. మామిడి రుచి గుర్తుకొచ్చింది. వెంటనే నాలుకకి లాలాజలం ఊరింది. వీటన్నింటికీ సంబంధం లేని కాళ్ళు వేగంగా మామిడి చెట్టు వైపు కదిలాయి. కాళ్ళకి ఏమాత్రం సంబంధం లేని చేతులు పైకి చాచి మామిడి పండ్లు తెంపాయి. చేతులతో ఏమాత్రం సంబంధం లేని నోటి పళ్ళు మామిడి పండుని కొరికి నమిలాయి. నోటితో సంబంధం లేని కడుపు మామిడి పండును తన లోపల దాచుకుంది. ఇదంతా దూరం నుండి గమనించిన తోటమాలి వేగంగా వచ్చి మామిడి పండుని తిన్న వ్యక్తిని వీపు మీద కర్రతో బాదాడు. మామిడి పండు చూడటం, వెళ్ళడం, కోయడం, తినడం, కడుపులో దాచడంతో ఏమాత్రం సంబంధం లేని వీపు దెబ్బలు తిన్నది. కానీ చివరగా మొదట మామిడి పండును చూసిన కళ్ళు కన్నీళ్లు పెట్టుకున్నాయి. చివరికి చర్య ప్రతిచర్య కంటితో ఆగింది. మనుషులు చేసే కర్మ కూడా అంతే. ఎంత తప్పించుకున్నా ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక తప్పదు. అచ్చంగా ఈ కథకి సరితూగే భావాన్ని పొదువుకున్నదే ఈ వేమనగారి పద్యం. ఆ పద్యం ఏంటో ఇప్పుడు విందాం. జన్మములలో నెన్ని జన్మంబులెత్తెనో కర్మధర్మములను కనక ఎంతో, కర్మధర్మములను కడతేరలేరయా విశ్వదాభిరామ వినురవేమ.
ఎంత అద్భుతమైనటువంటి భావంతో కూడినటువంటి వేమన గారి పద్యానికి మొదట మనం చెప్పుకున్న కథ బాగా సరిపోతుంది. కర్మను ఎవరు తప్పించుకోలేరు అనే భావం ఈ పద్యంలో స్పష్టంగా వ్యక్తమవుతుంది. వేమన గారికి హృదయపూర్వక ధన్యవాదములతో ధన్యోస్మి.